Hello home tasty foods, ఈరోజు మనం చేసుకోబోతున్న రెసిపీ chicken dum బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో పచ్చి ముక్కలతో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు న్యూగా ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe to Home Tasty Foods అండి. అలాగే హోమ్ టేస్టీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు కూడా ఆల్ బటన్ని క్లిక్ చేయండి, మరిన్ని నోటిఫికేషన్స్ మీ వరకు చేరుతాయి. chicken dum biryani ప్రాసెస్ని చూద్దామా? ముందుగా చికెన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఒక టూ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుందాం. అలాగే వన్ టేబుల్ స్పూన్ biryani మసాలాని యాడ్ చేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడిని యాడ్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకున్నాం. అలాగే two tablespoon ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. chicken బిర్యానీని స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసుకుంటున్నామో చూస్తున్నారు కదా. ఇప్పుడు నిమ్మకాయని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక బిగ్ సైజ్ లెమన్ అయితే తీసుకొని జ్యూస్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని చక్కగా చికెన్తో కలిసే విధంగా మంచిగా కలియబెట్టుకోవాలి.
మనం ఎప్పుడైనా chicken biryani ని చేసేటప్పుడు ఒక గంట సేపు చక్కగా ఇలా కలిపేసేసుకొని మంచిగా మ్యారినేట్ అయ్యే విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవాలి ఒక గంట సేపు. అలా మ్యారినేట్ అయిన chicken తో biryani ని చేసుకుంటే చాలా టేస్టీగా అయితే తయారవుతుంది. మనం వేసుకున్న స్పైసెస్ మొత్తం చక్కగా chicken కి పట్టే విధంగా మంచిగా అయితే కలియబెట్టుకుంటున్నాం. ఇక్కడ కొంచెం కారం సరిపోనట్లయితే కొద్దిగా యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పచ్చి కారాన్ని అయితే వాడుతున్నాను. ఒక ఆరు ఎండుమిరపకాయలని తీసుకొని మిక్సీ పట్టేసేసుకున్న కారాన్ని అయితే ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేసుకుంటున్నా. దీన్ని కూడా చక్కగా మంచిగా కలిసే విధంగా కలియబెట్టుకోవాలి. ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే మనకు dum biryani అనేది అంత చక్కగా అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇలా మ్యారినేట్ చేసుకున్న దాంట్లోనికి biryani కి సరిపడా ఆయిల్ని ఒకేసారిగా ఇందులో అయితే యాడ్ చేసేసుకుంటున్నాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వీటిని కూడా చక్కగా కలిసే విధంగా కలియబెట్టుకోవాలి.
చూసారు కదా, ఆయిల్ని వేసి మంచిగా కలియబెట్టడం వల్ల మన chicken ఎంత చక్కగా కలర్ఫుల్గా కనపడుతుందో, షైనీ షైనీగా. ఇలా చక్కగా కొత్తిమీర పుదీనాతో చక్కగా చికెన్ని మళ్ళీ మరి ఒకసారి చక్కగా కలియబెట్టేసుకోవాలి. ఇలా కలియబెట్టుకున్న చికెన్లోనికి ఒక వన్ అవర్ మ్యారినేట్ అయిన తర్వాత కొద్దిగా కరక్కాయ పొడిని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే షాజీరా, రెండు biryani ఆకులు, మూడు లవంగాలు, ఒక ఇంచు చెక్కను కూడా యాడ్ చేసుకొని మంచిగా కలియబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు biryani చేసుకునే గిన్నెలోనికి ఈ మ్యారినేట్ చేసుకున్న chicken మొత్తాన్ని చక్కగా గిన్నెకు మంచిగా పరుచుకోవాలి. మ్యారినేట్ అయిన చికెన్ని చక్కగా మనం ఏ గిన్నెలో అయితే biryani ని చేయదలుచుకున్నామో ఆ గిన్నెలో వేసేసుకొని చక్కగా గిన్నెంతా చక్కగా చక్కగా పరుచుకోవాలి. ఇటు పక్కనేమో రైస్ ఉడికించడానికి వాటర్ని అయితే తీసేసుకొని ఆల్ స్పైసెస్, కొత్తిమీర, పుదీనానైతే యాడ్ చేసుకున్నాం. రెండు పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఒక చుక్క నూనె వేసుకొని ఈ వాటర్ని చక్కగా మరిగించుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. ఒక చెక్క నిమ్మకాయను కూడా పిండుకుందాం. రైస్ పొడి పొడిగా వస్తుంది. అలాగే వైట్గా ఉండడానికి నిమ్మకాయని యాడ్ చేసుకుందాం.
కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ చక్కగా స్పైసెస్ అన్నీ మరిగి వచ్చేంతవరకు వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ఈలోపు ఇక్కడ మనం chicken అయితే గిన్నెకి చక్కగా పరుచుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా దీనిపైన వేసుకొని పెట్టుకుందాం. ఇక్కడ వాటర్ అయితే చక్కగా మనకు బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ మనకు వాటర్ కలర్ అయితే చక్కగా చేంజ్ అయిపోయింది కదా. ఇంకా బబుల్స్ చక్కగా ఫామ్ అయిపోయేదాకా ఉంచుకొని కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులోనికి యాడ్ చేసుకుందాం. ఈ రైస్ని ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంతలోకి ఇటు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ని పెట్టుకొని హీట్ అవ్వనిద్దాం. ప్యాను హీట్ అయిన తర్వాత చికెన్ని దానిపై ఉంచుకొని ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ రైస్ని బాయిల్ అయిన తర్వాత దీన్ని చికెన్లోనికి యాడ్ చేసుకుందాం. ఇక్కడ రైస్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ చక్కగా బాయిల్ అయిపోయిందండి. దీన్ని చికెన్లోనికి యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ని కొంచెం వాటర్తో పాటుగానే నేను దీంట్లో వేసేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం లైట్ లాస్ట్లో వాటర్ ఉన్న దాంతో రైస్తోనే వాటర్తో సహా రైస్ని చికెన్లోనికి యాడ్ చేసేసుకుంటున్నాను.
ఇక్కడ రైస్ మొత్తాన్ని చక్కగా అయితే పరిచేసుకున్నానండి. ఇప్పుడు దీనిలోనికి ఆ వేడి వాటర్ని ఒక గ్లాస్ వాటర్ని ఇందులోనికి యాడ్ చేసుకుంటున్నాను. జాలీతో చక్కగా దీన్ని ఎక్కడ గ్యాప్ లేకోకుండా లేయర్ లాగా అయితే ఫామ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని లేయర్ లాగా అయితే వేసుకోవాలి. అలాగే కొత్తిమీర పుదీనాన్ని కూడా పైన లేయర్గా వేసుకుందాం. వేయించుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకుందాం. జీడిపప్పును కూడా వేసేసేసుకుందాం. ఇలా మొత్తం అయితే చక్కగా వేసేసాం కదా. లాస్ట్లో నెయ్యిని కూడా పైన వేసేసేసుకొని మూత పెట్టి దానిపైన వాటర్ని కూడా పైన బరువుకు ఉంచుకొని ఉడికించుకుంటామేనండి. ఇది లే ప్రాసెస్ అనేది మనం కర్రీని ఉడికించలేదు కాబట్టి కొంచెం లేట్గా ప్రాసెస్ అయితే వస్తుంది. కానీ సూపర్గా ఉండి biryani అయితే రెడీ.